శరణ విషయంలో చేసింది అంతా సమీరా అని చెప్పి సీసీ ఫుటేజ్ ద్వారా నాకు అంతా అర్థమైంది, అందుకే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చానని చెప్పి ఆనంద కుటుంబ సభ్యులు అందరికీ చెప్తూ ఉంటుంది. ఆ మాట విన్న అనన్య షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంక జరిగిన విషయం అంతా ఆనంద్ చెప్తూ ఉంటుంది. మొత్తం సీసీ ఫుటేజ్ ఎస్ఐ గారు చూపించడం, అలాగే శరణ్య చెప్పుతో కొట్టడం అంతా చూపిస్తూ ఉంటుంది. ఇంకా ఒక్కసారిగా ఇంకా ఎస్ఐ సిచ్యువేషన్ అంతా అర్థమవుతుంది. అంటే ఆనంద్ భైరవ్ గారు ఈ వీడియోలో అమ్మాయి మీకు తెలుసా అని ఎస్ఐ అనగానే, అంటే మా అబ్బాయిని ప్రేమ పేరుతో మోసం చేయాలనుకుంది, నేనే ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చాను అని ఆనందంగా, ఓహో అంటే మీ కోడలికి అడ్డుగా ఉందని చెప్పేసి తనే పని చేసి చెప్పి మీకు అనుమానంగా ఉంది అవునా అని ఎస్ఐ అనగానే అవును అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఈ వీడియోస్ మీరు చెప్పిన విషయం పరిశీలిస్తే మాకు అదే అనిపిస్తుంది. ఓకే మీ అమ్మాయి పేరేంటి అని ఎస్ఐ అనగానే సమీర్ అని చెప్పి ఆనంద్ అంటుంది. సరే ఈ అమ్మాయి గురించి ఆరా తీసి అరెస్ట్ చేసి ఎంక్వైరీ చేస్తాము, అలాగే మీ అబ్బాయిని డ్యూటీ ప్రకారంగా హ్యాండిల్ చేసి వచ్చింది, సారీ అని ఎస్ఐ అంటూ ఉంటాడు. సరే అని చెప్పి ఆనంద అంటుంది. ఇంక వెళ్ళిపోతుంది. ఇంకా ఎస్ఐ ఇంకా మొత్తం సీసీ ఫుటేజ్ అంతా చెక్ చేస్తుంటారు. ఇంకా సమీరాని అరెస్ట్ చేయడం సిద్ధమవుతూ ఉంటారు. అలాగే ఈ పాటికి సమీర గురించి పోలీసులు స్టార్ట్ అవడం ఇంకా అన్నీ సిద్ధమై ఉంటుంది అని ఆనందాన్ని అసలు సమీర గురించి తెలియకుండా మేము ఫస్ట్ అసలు ఏదో అనుకున్నాం కదా అంటే ఆ పాపేసింది సరే నేను ఏదో చేసింది చెప్పి ఇప్పటికైనా అర్థమవుతుందా అని లీలావతి అంటుంది. అప్పుడు ఇంకా దర్శన్ ఫోన్ మాట్లాడే వైపు వెళ్తూ ఉంటారు. ఇంకా నేనే భయపడుతూ ఉంటుంది. ఆయన పూసి కూర్చున్నట్టు బాగా అర్థమై ఉంటుంది అక్క అని ఆనందం అంటూ ఉంటుంది. దర్శన్ ఇంకా ఫోన్ మాట్లాడుతూ తన రూమ్కి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా అనన్య చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా లాన్లోకి వస్తుంది. ఇదేంటి అసలు ఏంటి ఇదేంటి ఇష్ట బాబు, అసలు నేను ఏదో చేద్దాం ప్లాన్ చేస్తే అది నా మీదకి వచ్చేలాగా ఉంది. ఇప్పుడు కానీ సమీర కానీ అరెస్ట్ అయిందని ఇంకా బ్లాస్ట్ అవుతుంది అని చెప్పి అనన్య భయపడుతూ ఉంటుంది. ఈ టోటల్ కంటెంట్లో సమీర కేవలం పాతదారి మాత్రమే, మొత్తం అంతా నేనే అని చెప్పి విచారణ బయటపడిపోతుందిగా అని చెప్పి అనన్య భయపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఏం చేయని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. అసలు ఆ ఇన్స్పెక్టర్ గారు సింగంలో సూర్య లెవెల్ లాగా సెంటర్ కేసుని పర్సనల్గా తీసుకున్నాడు. అమ్మో ఇంకేమన్నా ఉందా, ఇదిగో నా బండారం బయటపడడం గ్యారంటీ కదా, ఓ నాయనో అసలు ఏం చేయాలి, అసలు నాకేం అర్థం చావట్లేదే అని చెప్పి అని టెన్షన్ పడుతుంది. ఇంకా ఫోన్ తీసుకొని చూస్తూ ఉంటుంది. అప్పుడే సమీర కాల్ చేస్తూ ఉంటుంది. అనన్య ఏంటి అని సమీర అనగానే ఎక్కడున్నా అని చెప్పి అనన్య అడుగుతుంది. ఇంటి దగ్గర అని సమీర అనగానే ఇదిగో నువ్వు అర్జెంటుగా బట్ట సర్దుకొని ఎక్కడికి వెళ్ళిపో అని అనన్య అనగానే ఇప్పుడే వచ్చాను సమీర అనగానే అబ్బా ఇదిగో నిన్ను వెళ్ళిపోమంటుంది, ఇదిగో మళ్ళీ హనీమూన్ వెళ్ళటానికి కాదు, పోయి ఎక్కడ దాక్కో, ఇదిగో నువ్వు రిసార్ట్ చేసింది అంతా సీసీ ఫుటేజ్ ద్వారా మొత్తం అంతా ఆనంద్ చేతిలో ఉంది, దాని సాక్ష్యం పెట్టి శరణ కేసులో A1గా నిన్ను ఇరికించిపోతుంది, ఆల్రెడీ ఆవిడ పోలీసు కంప్లైంట్ ఇచ్చింది సమీరా, ఈ పాటికి పోలీసులు మీ ఇంటికి బయలుదేరి ఉంటారు అని అనగానే ఏం మాట్లాడుతున్నావు, ఇప్పుడు ఏంటి చెప్పేది, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని సమీర అనగానే చెప్తాను కదా వెళ్ళి దాక్కోమని, ఇదిగో ఇదిగో నేను ఇప్పుడే కారు పంపిస్తాను, వెంటనే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపో అని చెప్పి ఏ ఫ్లైట్ దొరికితే ఆ ఫ్లైట్ ఎక్కేసి ఇక్కడ నుండి వెళ్ళిపో, అసలు ఉండద్దు వెళ్ళిపో అని చెప్పేసి సరే అని చెప్పి అనన్య కానీ సరే సరే అని చెప్పి సమీర కానీ కారు వస్తా రెడీగా ఉండని చెప్పి అనన్య కానీ ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా సమీర చాలా టెన్షన్ పడుతుంది. ఇంకా ఎయిర్పోర్ట్ వాళ్ళు సిద్ధమవుతూ ఉంటుంది. ఇదిగో డ్రైవర్ అని చెప్పి అనన్యకి తెలిసిన మనిషికి కాల్ చేసి ఇంకా మొత్తం ఇన్ఫర్మేషన్ చెప్తూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి అతను అంటూ ఉంటాడు. సమీర్ ఇంకా లగేజ్ ప్యాక్ చేసుకొని రెడీగా ఉంటుంది. ఈలోపు పోలీసులు కూడా సమీర్ ఇంటికి వస్తూ ఉంటారు. ఇంకెప్పుడు క్యాబ్ వస్తుందా వెళ్ళిపోదాం అని చెప్పి సమీర్ అనుకుంటూ పద్దా ఫోన్ చేస్తుంది. అప్పుడు క్యాబ్ రాగానే ఇంకా డిక్కీ ఓపెన్ చేయండి అని చెప్పి సమీర్ అంటూ కార్లో కూర్చుంటుంది. ఇంకా ఎయిర్పోర్ట్కి వెళ్ళమని చెప్పి అంటూ ఉంటుంది. సరే అని చెప్పి తీసుకెళ్తూ ఉంటారు. ఇంకా సమీర్ కోసం పోలీసులు వస్తూ ఉంటారు. డ్రైవర్ తొందరగా ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి, ఫ్లైట్ టైం అయిపోతుంది పదండి అని చెప్పి సమీర్ గారు సరే అని చెప్పి క్యాబ్ డ్రైవర్ అంటూ ఉంటారు. ఇంకా అనుకున్న విధంగా పోలీసులు వస్తూ ఉంటారు. ఇంటికి లాక్ వేసి ఉంటుంది. ఇదేంటి తాళం వేసి ఉందని చెప్పేసి కానిస్టేబుల్ అనుకుంటూ ఉంటారు. ఇంకా అనన్య చాలా సంతోషపడి ఇంకా అదే పని నవ్వుకుంటుంది. పాపం ఆనంద భైరవి పెద్దరాయుడు సినిమాలో పెద్ద మోహన్ బాబు లాగా చిన్న కోడలు కాపురాన్ని చకచకా చక్కదిద్దేద్దాము, ఏంటి జేమ్స్ బాండ్ హీరోలాగా టకటక అని కనిపెట్టేద్దాం అని చెప్పేసి ఓ అనుకున్నావు కదా, ఇదిగో పెద్ద కోడల పని పట్టేద్దాం అని చెప్పేసి పాటకంటూ వెళ్ళావు కదా అని చెప్పి, కానీ ఇక్కడ ఉన్నది అననే కదా, నీ దూకుడు దీపావళి రాకెట్ అయితే ఇదిగో నా బ్రెయిన్ ఇస్రో రాకెట్ లాంటిది, ఇదిగో మనతో ఆట అంత ఈజీ కాదు అని కానీ నవ్వుకుంటుంది. ఆ సమయంలో నీ చేతి చికెనిస్తానా బయట పెట్టనిస్తానా, ఈ పాటి ఫ్లైట్ ఎక్కి దేశం పోవడం కూడా అలాగే బోర్డర్ కూడా పోయి ఉంటుంది కదా, ఇంకా కేసు అవి ఏమి ఉండదు, నా ఫేస్ కూడా ఏమి ఉండదు అని చెప్పి అని నేను నవ్వుకుంటుంది. అక్కడ శరణ్య ఏమో అక్కడ రంగమ్మ ఇంట్లో సాయం చేస్తూ ఉంటుంది. ఇంకా ఇల్లంతా ఊడుస్తూ ఉంటుంది. శరణ్య ఒకసారి పొట్ట పట్టుకొని బాధపడుతుంటుంది. తన కత్తి గాయం అవడం వల్ల ఇంకా పొట్ట పట్టుకొని ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఇంకా నొప్పి తట్టుకోలేకపోతుంది. ఇంకా అలాగే పొట్ట పట్టుకొని ఇంకా పనిచేస్తూ ఉంటుంది. అయ్యో అయ్యో చిన్నమ్మగారు మీరు ఈ పని చేయడం ఏంటమ్మా, అసలు చీపురు పడేసి మీరు లోపల రండి అని రంగమ్మ అంటుంటుంది. ఇంక శరణ్ ఇంకా అలాగే చేస్తుంటుంది. ఇంక శరణ్ చేపట్టుకొని ఏంటి ఎప్పుడు పనులు చేయొద్దు అని రంగమ్మ అనగానే, అయ్యో ఏమైంది బామ్మగారు, మనలే కదా, ఇందులో తప్పే ఉంది సరేనే అనగానే, అమ్మ నీ మనసుకి ఇది తప్పో కాదో తెలియదు కానీ మా మనసుకు మాత్రం మీరు మా యువరాణి వారమ్మా, మీ చేతితో ఇలాంటి పనులు చేయడం చాలా కష్టంగా ఉందమ్మా నాకు అని రంగమ్మ అన్న మాటలకి ఇంక సరే నేను మాట్లాడదు. మీరు ఎవరో చెప్పండి, అసలు మీరు మా ఆనంద భైరవి వాళ్ళ అమ్మగారు ఇంటి కోడలు కదమ్మా, మీరు మా ముందు వయసు చిన్నవారు కావచ్చు, మీ ముందు మేము చాలా చిన్న మనుషులమ్మ రంగమ్మ అనగానే, అయ్యో ఈ చిన్న పెద్ద తారతమ్యం ఏంటి బామ్మగారు అసలు అనగానే, ఇది మీరు అనుకుంటున్న తారతమ్యం కాదు తల్లి, పూజలు అందుకునే అమ్మవారి తల్లి ముందు ఇదిగో మేము అంతే అని చెప్పి అంతనా అంతే రంగమ్మ అనగానే, అసలు మా అత్తగారు నీకెందుకు అంత గౌరవం బామ్మగారు అని శరణ్యంగానే, అది గౌరవం కాదమ్మా భక్తి, అమ్మగారు అంటే నిజంగా మా ఇంటి దేవత, కావాలంటే చూడండి అని ఒక్కసారిగా రంగం చూపిస్తాడు. శరణ్ ఒకసారి చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇంకా ఆనంద భైరవిని అమ్మవారిలో పూజని చూస్తూ ఉంటుంది. ఇంకా రంగమ్మ చాలా గొప్పగా ఆనంద ఫోటోలు అని చూపిస్తుంటుంది. ఇంక శరణ్ ఇంకా అలాగే ఆనంద ఫోటోలు చూసి ఇంకా మురిసిపోతూ ఉంటుంది.
ఊపిరంత వరకు అమ్మ మీద ఉండేది ఒక భక్తి మాత్రమే అని రంగమ్మ అనగానే, అదేంటి బామ్మగారు ఒక మనిషిని ఆరాధిస్తే ఏంటి మరి ఇంతలా పూజిస్తారా సరే అనగానే, మరి అమ్మ మనసు అంత గొప్పది తల్లి, రూపాయితే రూపాయి ముడివేసి ఇదిగో ఆకలి చంపుకొని మరి కష్టపడి ఈ స్థాయికి వచ్చిందమ్మా, ఇదిగో ఆమె ఎదుగుదల వెనకాల మాలాంటి తల్లుల కష్టం ఎంతో మాకు ఉన్నాయమ్మా అని అంటూ గొప్పగా చెప్తూ ఉంటుంది. 100 రూపాయల కష్టంతో 10 రూపాయలు ఆకలి తీర్చే పక్కన పెట్టేది తెలుసా, అంత గొప్ప గుణం అమ్మ మీ అత్తయ్య గారిది. అంతేగా చిన్నమ్మగారు, అమ్మని నమ్ముకున్న వాళ్ళు ఈ రోజు వరకు ఎవ్వరూ కష్టాలు వంకాని కన్నీళ్ళు వంకాని చూడనే చూడలేదు. ఇలాగా సొంత గూట్లో బతుకుతానంటే మీ అత్త ఇచ్చిన భిక్ష అమ్మ అని ఆనందంగా గొప్పగా చెప్తుంది. ఒక్క మాట చెప్పిన చిన్నమ్మగారు, ఆనంద భైరవి గారు ఏదైనా ప్రేమతో మనసు తీసుకున్నారు అనుకో, ప్రాణం పెట్టాను, ఆ ప్రేమను ఎప్పటికి బతికించుకుంటారు అమ్మా. మేమంతా కూడా అంత ప్రేమగా బతుకుతున్నాం వాళ్ళమేనమ్మా. రంగమ్మ మాటలకి నేను కూడా ఆ ప్రేమతో బతుకుతున్నాను కదా, అందుకే అత్తగారు నా కోసం ఇవాళ ఇంతలా పోరాడుతున్నారు అని ఇంకా ఆనంద భైరవి ఫోటో చూసుకుంటూ ఇంకా సరే అనుకూడదు, నా కాపురం నిలబట్ట కోసం ఎంతో కష్టాన్ని అసలు అత్తయ్య గారు ఎంత కష్టాన్ని మోస్తున్నారు, ఈ దేవత రుణాన్ని నేను ఏమి తీర్చుకోగలను, మీ కోడలు దక్కిన అదృష్టాన్ని ఏ దేవుడికి మొక్కు చెల్లించుకోగలను అత్తయ్య గారు అని చెప్పి సరే తను అనకూడదు. అక్కడేమో ఇంకా ఆనంద అప్పుడే ఫోన్ వస్తుంది. హలో అని చెప్పి మాట్లాడుతుంది. నేను మేడం కానిస్టేబుల్ని అనగానే, చెప్పండి కానిస్టేబుల్ గారు అని ఆనంద్ అంటది. అప్పుడే లాన్లో ఉన్న అనన్య తన రూమ్లోకి వెళ్ళడానికి వెళ్ళిపోతుంది. ఒకసారి ఆనంద మాటలు విని ఆగి వింటూ ఉంటుంది. అంటే మేడం సమీర్ ఇంటికి వచ్చాము, ఇంటికి తాళం వేసి ఉంది, ఆ సమీర్కి మేము వస్తాం తెలిసి పారిపోయి ఉంటుంది అని చెప్పి కానిస్టేబుల్ అనగానే, పారిపోక అరెస్ట్ చేస్తా అని చెప్పి చూస్తూ ఉంటుందా ఏంటి అని అనుకుంటుంది. ఎక్కడికి పారిపోదు ఆనందంగానే అని షాక్ అవుతుంది. ఇదిగో మీ స్టేషన్కి వెళ్ళిపోండి, ఇగో మీ స్టేషన్ వచ్చే లోపల అది మీ స్టేషన్లో చేరుకుంటుంది అని ఆనందంగా సరే అని చెప్పి కానిస్టేబుల్ ఫోన్ పెట్టేసి ఇంకా వాళ్ళ స్టేషన్ బయలుదేరుతూ ఉంటారు. ఇంకా అనన్య షాక్ అవుతుంది, ఇదేంటి స్టేషన్కి వెళ్ళడం ఏంటని చెప్పి అనుకుంటూ చూస్తూ ఉంటుంది. ఇంకా ఆనందంగా నవ్వుకుంటూ ఉంటుంది. ఏంటి ఓవర్ పెర్ఫార్మెన్స్, అదేంటి పాప తురుమని ఫ్లైట్కి పారిపోతుంటే తెలియక ఏంటి తురుము భ్రమపడుతుందా ఏంటి ఇంకా అనన్య అనుకుంటూ ఉంటుంది. ఆనంద అంతా అనన్య గమనిస్తూ ఉంటుంది, ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా అనన్య చాలా టెన్షన్గా మళ్ళీ లాన్లోకి వస్తుంది. అదంతా ఆనంద చూస్తుంటుంది. నువ్వు సేఫా అని చెప్పి అనన్య మెసేజ్ పెడుతూ ఉంటుంది. అప్పుడు ఇంకా సమీర ఇంకా చూస్తూ ఉంటుంది. అవును నేను సేఫే అని చెప్పి సమీర మళ్ళీ మెసేజ్ పెడుతూ ఉంటుంది. నేను సేఫ్గా ఉన్నాను, ఎయిర్పోర్ట్ దారిలో ఉన్నాను, నువ్వేం టెన్షన్ పడకు అని చెప్పి సమీర మెసేజ్ పెడుతుంది. ఇదంతా ఇంకా అనన్య చదువుతూ ఉంటుంది. అమ్మయ్యా అని చెప్పేసి అనన్య అనకూడదు. అదంతా ఇంకా ఆనంద గమనిస్తుంటుంది, నవ్వకూడదు. ఇంకా అనన్య ఆయన రిలీఫ్ అవుతుంది. ఆయన నాకెందుకు సమీర టెన్షను, ఆయన నువ్వు దొరక్క ఆనంద భైరవి కదా టెన్షన్ పడాలి అని చెప్పి అనన్య నవ్వుకుంటుంది. ఇంకా ఆనంద అంతా చూసి నవ్వుకుంటూ వెళ్తూ ఉంటుంది.
డ్రైవర్ ఇది ఎయిర్పోర్ట్ వెళ్ళే దారి అని చెప్పి సమీర కానీ అవును అదే అంటే తొందరగా వెళ్ళాలంటున్నారు కదా డ్రైవర్ అనగానే ఓహో సరే సరే తొందరగా వెళ్ళండి అని చెప్పి సమీర అంటుంది. ఇంకా అప్పుడు ఇంకా రిలాక్స్ అవుతుంది. ఇంకా ఆ టైంలో సమీర ఇంకా కునుకు పడుతూ ఉంటుంది. మేడం ఎయిర్పోర్ట్ వచ్చింది అని కార్ డ్రైవర్ అనగానే అవునా అని చెప్పి సమీర్ కలిసి చూసి ఒకసారి షాక్ అవుతుంది. ఇదేంటి పోలీస్ స్టేషన్ అని చెప్పి భయపడుతూ ఉంటుంది. తనకేం అర్థం కాదు. అప్పుడు ఇంకా ఎవరని చెప్పి సమీర్ చూస్తుంది. ఇంకా షాక్ అవుతుంది. ఇంకా ఎదురుగా క్యాబ్ డ్రైవర్ ఉంది రోహిత్ అని చెప్పి అర్థమవుతుంది. ఇంకా భయపడుతూ ఉంటుంది. ఇంకా రోహిత్ కూడా సమీర్ చాలా కోపం చూస్తూ ఉంటాడు. రోహిత్ గారు మీరా అని చెప్పి సమీర గారు ఏంటి ఫ్లైట్ ఎక్కి పారిపోతుంది, నిన్ను ఇక్కడ తీసుకుని షాక్ అవుతున్నావా, ఇక్కడే ఉంది లోపలికి వెళ్ళు, నీ రా కోసం అదిరిపోయే షాకులు ఇంకా ఉన్నాయని చెప్పి రోహిత్ అనమాట సమీర భయపడుతూ ఉంటుంది. కార్తీక్ అని చెప్పి రోహిత్ అంటూ ఎస్ఐ గారు ఎస్ఐ గారు రండి అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. అప్పుడే ఎస్ఐ కానిస్టేబుల్ వస్తూ ఉంటారు. ఇదిగో మా మరదలు మాయ చేసిన మాయలడి ఇదిగో సమీర అని చెప్పి రోహిత్ అంటూ ఉంటాడు. ఇంకా సమీర ఇంకా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదిగో దేశం వదిలి వెళ్ళిపోతుంది, నేను పౌరుడిగా పట్టుకున్నాను, ఇంకా మీ బాధ్యతలు మీరు చేసుకోండి అని రోహిత్ అనగానే రోహిత్ గారు సరే గురించి నాకేం తెలియదు, నాకు ఏ పాపుణ్యాలు తెలీదు అని సమీర అనగానే ఆ పాపుణ్యం లేదో నేను తెలుస్తాను మేడం, అసలు శ్రీవాదిని బాధ్యతగా నేను మీ గురించి ఇంట్రాగేషన్ చేస్తాను, ప్లీజ్ మేడం కానిస్టేబుల్ అని లేడీ కానిస్టేబుల్ని ఎస్ఐ పంపిస్తున్నాడు, ప్లీజ్ సార్, సార్ వీళ్ళు కావాలని చెప్పి ఇస్తున్నారు sir, please sir please sir అని చెప్పి సమీర్ గారు రండమ్మా అని చెప్పి కానిస్టేబుల్ చేపట్టుకుని తీసుకెళ్తుంది. నువ్వు వెళ్ళమ్మా అని చెప్పి ఎస్ఐ అంటూ ఉంటాడు. Thank you gentleman అని చెప్పి ఎస్ఐ లోపలికి వెళ్తూ ఉంటాడు. ఇంకా రోహిత్ ఇంటిలో సిద్ధమవుతుంటాడు. ఇంకా అక్కడ ఆనంద తన ప్లాన్ అమలు చేయడం సిద్ధమవుతుంది. ఇంకా అదే పనిగా ఆవేశంగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రశాంతంగా రావడం ఆనంద గమనిస్తుంది. ఇంకా నవ్వుకుంటూ ఉంటుంది. ఇంకా ఫోన్ అదే పని చేతిలో ఉన్నది తిప్పుతూ ఉంటుంది, నవ్వుతూ ఉంటుంది. పాపం ఆనంద భైరవి సమీర్ తొలుకుని చెప్పేసి దర్జాగా కాలు మీద కాలేసుకొని మరి కూర్చుందిగా. పాపం అది ఫ్లైట్ ఎక్కి పారిపోని చెప్పేసి తెలిస్తే ఏమైపోతుందో ఏంటో పాపం అనని అనుకుంటూ చూస్తూ ఉంటుంది. అప్పుడే పిన్ని అని చెప్పి రోహిత్ రాగానే రోహిత్ అని చెప్పి ఆనంద లేచి చూస్తూ ఉంటుంది. అప్పుడే లీలావతి అందరూ వస్తూ ఉంటారు. ఏంటి నా తింగరమ్మ కూడా వచ్చాడంటే సమీర జంపు జీలని చెప్పేసి అప్డేట్ ఇవ్వడానికి వచ్చాడేమో అనని అనుకుంటుంది. పిన్ని సమీర ఎయిర్పోర్ట్కి వెళ్తుంటే కారు ఎక్కించుకొని మరి పోలీస్ స్టేషన్ అప్ చెప్పా అని చెప్పి రోహిత్ అన్న మాటలకి అనన్య షాక్ అవుతూ ఉంటుంది. ఆనంద్ అదే పని అనన్య గమనిస్తుంటుంది. ఓ దేవుడో ఇదెక్కడ ట్విస్ట్ అని చెప్పి అనన్య అనుకుంటుంది. పిన్ని మీ చెప్పటే మొత్తం అంతా నేను చేశాను, పోలీస్ స్టేషన్లో అప్ చెప్పాను, ఇంకా నిజం చెప్పేదాకా సమీరాకి థర్డ్ డిగ్రీ పోలీస్ స్టేషన్లో అని రోహిత్ అన్న మాటలు ఆనందం అవుతుంటుంది. ఇంకా అనన్య షాక్ అవుతుంటుంది, భయంతో చూస్తూ ఉంటుంది. అసలు నిజం నిజాలు తెలియకుండా సమీరా మీరు పోలీస్ స్టేషన్ ఎలా అప్ చెప్తారండి అనన్య అనగానే అనన్య నీ చెల్లెని మాయం చేసింది ఆ మాయలేడి సమీరనే కదా, అనుమానంతోనే కదా ఆమెను పట్టుకొని మరి పోలీస్ స్టేషన్ అప్పు చెప్పింది రోహిత కదా, ఇప్పుడు ఆ పోలీస్ స్టేషన్ ఆ సమీర అనుమానం కదా అనన్య, మరి నీకెందుకు అనన్య జాలి చూపిస్తున్నావు ఏంటి ఆనందం మాటలకి రోహిత్కి ఏం అర్థం కాదు. ఇదేంటి అనన్య సమీర కింద సపోర్ట్ చేస్తాను చూస్తూ ఉంటారు. అయినా అదేంటి అనన్య నువ్వేంటి సమీర మీద జాలి చూపిస్తున్నావు? లీలావతి మాటలకి అయ్యో అత్తయ్య గారి జాలి కాదండి, పాపం మరిది గారు అనవసరంగా అమ్మాయిని కూడా ఇబ్బంది పెడతారేమో బాధలాంటి ఫీలింగ్ అంతే అని అనగానే అబ్బో నువ్వు మరీ సమీర గురించి బాధపడకు అనన్య, ఆ పోలీసుల ఫీలింగ్ గురించి డౌట్ వస్తే నిన్ను కూడా లోపల వేయగలరు, అప్పుడు నీ చర్మం ఫీలింగు. ఆనంద ఇండైరెక్ట్లో అనన్యకు వార్నింగ్ ఇస్తుంది. ఇంకా అనన్య భయపడుతుంది. అంటే అనన్య క్రిమినల్స్కి అనుమతులకి నువ్వు సపోర్ట్ చేసానుకో పోలీసుకి అప్పుడు డౌట్ నీ మీద వస్తుందిగా, నీ చెల్లి మాయమవడం వెనకాల నీ అసలు ఉందని చెప్పి వాళ్ళు డౌట్ పడతారు కదా అనన్య. ఆనంద అనగానే అవునమ్మా, ఇది చాలా సెన్సిటివ్ విషయం, నువ్వు నెమ్మదిగా ఉంటేనే నీకు ఇంటికి గౌరవంగా ఉంటుంది అని కోటేశ్వర మాటలకి అనన్య భయపడుతూ సరే అని చెప్పి తల ఊపుతూ ఉంటుంది. అదేంటమ్మా దర్శన విషయం అంత స్ట్రాంగ్గా నేను తీసుకున్నావు, ఆయన సమీర గురించి నువ్వెందుకమ్మా బాధపడుతున్నావు, ఏం పడక్కలని చెప్పి రాజేశ్వర అంటూ ఉంటాడు. పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి కాబట్టి సమీరానే మొత్తం చేసింది అని చెప్పి రోహిత్ మాటలకి అనన్య భయపడుతుంది. ఓరు నా మొగుడు, అసలు దాని కానీ పోలీసులు ఇంటరాగేట్ చేశాడనుకో ఫస్ట్ సెల్లో వేసేది నన్నేరా బాబు, ఆ మొక్కనికి ఎలా చెప్పాలి అని చెప్పి అనన్య భయపడుతుంది. ఆనంద పదే పదే అనన్య గమనిస్తూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ ఎవరి రూమ్ కల్లా వెళ్ళిపోతూ ఉంటారు. ఆనంద అనన్య హాల్లో ఉంటారు. ఆనంద అనన్యని చూస్తూ కాలు మీద కాలు వేసుకొని ఊపుతూ ఉంటుంది. అనన్య షాక్ అయిపోతుంది. ఆనందం గమనిస్తుంటుంది. ఆనందం మాత్రం పదే పదే అనన్యని చూసి నవ్వుతూ ఉంటుంది, కాలు ఊపుతూ ఉంటుంది. ఇంకా నాకు ఏం అర్థం కాదు, ఇంకా భయంతో చూస్తూ ఉంటుంది. అంటే నేను ఇప్పుడు ఈవిడ కాలు పట్టుకుంటే నా జీవితం బజార్ పాలకుండా అవుతుందేమో, ఇప్పుడు ఈవిడ దారి కూడా నాకేం కనిపించట్లా అని చెప్పి అని అనుకుంటూ ఆనంద కాలు పట్టుకుంటూ సిద్ధమవుతుంది. కానీ ఆనంద పదే పదే నవ్వుకుంటూ కాలు ఊపుతూ ఉంటుంది. ఇంకా వచ్చి అనన్య కాలు పట్టుకోబోతుంది. మళ్ళీ ఒక నిమిషం ఆగి నా ప్రాణం పోయినా సరే ఈ ఆనంద భార్య కాళ్ళని పట్టుకోను అని చెప్పి చాలా ఆవేశంగా కోపంగా ఆనందాన్ని చూస్తూ ఉంటుంది. ఇప్పుడు దారి అని చెప్పేసి నేను కాలు పట్టుకోను, నా వల్ల కాదు, వెతుకుతా, దారి వెతుకుతా, నేను తగ్గనంటే ఈవిడ ముందు తగ్గను, ఎలాగైనా సమయాన్ని బయటకు తీసుకొస్తా అని చెప్పి అనన్య చాలా ఆవేశంగా చూస్తూ ఉంటుంది. కానీ ఆనందం మాత్రం అలాగే అనన్యని చూస్తూ నవ్వుతూ కాలు ఊపుతూ ఉంటుంది.